జ్యోతిని అయితే మాత్రం సూర్య హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ కుట్టి వచ్చి జ్యోతమ్మ జ్యోతమ్మ ఆగండి, మీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి అంటుంది. అది విని సూర్య అయితే ఏంటి కుట్టి, నీకు కాలేజ్ ఉంది కదా, మాతో పాటు ఎందుకు వస్తావు, నువ్వు కాలేజీకి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఇందమ్మ హైమావతి వచ్చి వాళ్ళ మాటలను అయితే వింటూ ఉంటారు. ఇక సూర్య ఇలా అంటాడు, సరే కుట్టి నువ్వు మాతో పాటు రా, నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేసేస్తాం, మేము తర్వాత హాస్పిటల్కి వెళ్తామని చెప్పి అంటే, లేదు సూర్యబాబు నేను జ్యోతమ్మకు తోడుగా ఉంటాను, నేను కూడా హాస్పిటల్కి వస్తాను అని చెప్పి అంటుంది. అది విన్న జ్యోతమ్మ అయితే సరేలే కుట్టి పద మాతో పాటు వద్దువు కానీ అని చెప్పి కారు కారులో ఎక్కించుకుంటారు. ఇక కుట్టిని అయితే వాళ్ళు తీసుకుని వెళ్తారు. ఇక డాక్టర్ చెక్ చేశాక ఆల్ రైట్ కానీ కొన్ని టెస్టులు చేయాలి అని చెప్తారు. అది విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి డాక్టర్ గారు మా జ్యోతమ్మకి ఏమైంది, ఎందుకు ఇన్ని టెస్టులు చేస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు డాక్టర్ గారు ఏం లేదమ్మా, హెల్త్ బాగానే ఉందా లేదా అని మొత్తం టోటల్ బాడీ చెకప్ చేయించుతున్నాను అంతే అని చెప్పి అంటారు. ఇక జ్యోతికి అయితే టెస్టులు ఆ టెస్టులు ఈ టెస్టులు అన్నింటినీ తీస్తూ ఉండగా కుట్టి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇదంతా నా వల్లే కదా, నేను జీవన అనే నిజం బయట పెడతానన్నాను, ఆ దానికే జ్యోతమ్మకి ఇంత ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి అనుకుంటుంది. Thanks for watching friends, please subscribe.